రాజకీయాల్లో ఉన్నవారు హుందాగా వ్యవహరించాలి. విమర్శలు చేసే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించుకోవాలి. లేకుంటే మూల్యం తప్పదు. ఇప్పుడు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ పరిస్థితి అదే. కొద్ది రోజుల క్రిందట జూనియర్ ఎన్టీఆర్ ను ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేశారు ఎమ్మెల్యే ప్రసాద్. మరో తెలుగు యువత ప్రతినిధితో ఫోన్లో సంభాషించిన ఆడియో ఒకటి బయటకు వచ్చింది. జూనియర్ ఎన్టీఆర్ తో పాటు కుటుంబ సభ్యులకు ఆయన పురుష పదజాలాన్ని ప్రయోగించారు. ఆ ఆడియో లీక్ కావడంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ మండిపడుతున్నారు. ఆ ఆడియో బయటకు వచ్చిన తర్వాత ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ ను టార్గెట్ చేస్తున్నారు. ఆయన ఫ్లెక్సీలను చించేసి కార్యాలయాన్ని ముట్టడించారు. అయితే అది తన వాయిస్ కాదని, రాజకీయంగా తనను ఇబ్బంది పెట్టేందుకు సృష్టించిందని ఎన్టీఆర్ అభిమానులను హట్ అయితే క్షమించాలని కోరారు. అంతటితో ఆ వివాదానికి ఫుల్ స్టాప్ పడుతుందని అంతా భావించారు. కానీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రం వెనక్కి తగ్గడం లేదు. అయితే ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ వ్యవహార శైలి రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ అవుతుంది. తమ హీరో తెలుగుదేశం పార్టీకి ఏం అన్యాయం చేశాడని వారు ప్రశ్నించారు. ఇలాగైతే తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా మారుతామని కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఏకంగా హైదరాబాద్ లో ప్రెస్ మీట్ పెట్టి అనంతపురంలో తెలుగుదేశం పార్టీని ఓడిస్తామని కూడా హెచ్చరించారు. అయితే దీనిపై ఇంతవరకు జూనియర్ ఎన్టీఆర్ రియాక్ట్ కాలేదు. అయితే ఏపీ సీఎం చంద్రబాబు మాత్రం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ ను పిలిచి మందలించారు. అటువంటి వ్యాఖ్యలు సరికావని చెప్పారు. కానీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రం ఎక్కడా తగ్గడం లేదు. నాలుగు గోడల మధ్య కాదు, అనంతపురం నడి బొడ్డున క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. ఆయన క్షమాపణ చెప్పకుంటే తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ నుంచి సైతం ఎన్టీఆర్ ఫ్యాన్స్ భారీగా అనంతపురం తరలి వస్తున్నారు. దీంతో ఎప్పుడు ఏం జరుగుతుందోనని ఆందోళన వ్యక్తమవుతుంది. మొన్న ఆ మధ్యన తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ వస్తారని భావించారు. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ భారీగా అక్కడకు చేరుకున్నారు. అయితే ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ మాత్రం అక్కడకు హాజరు కాలేదు. తాజాగా డిఆర్సీ సమావేశాన్ని నిర్వహించారు. అనంతపురం జిల్లాకు చెందిన మంత్రులతో పాటు ఎమ్మెల్యేలు హాజరయ్యారు. కానీ అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ మాత్రం హాజరు కాలేదు. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కు భయపడి దగ్గుబాటి ప్రసాద్ హాజరు కాలేదని ప్రచారం నడుస్తుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లో దగ్గుబాటి ప్రసాద్ తో బహిరంగ క్షమాపణలు చెప్పాలని పట్టుదలతో ఉన్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్. తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. లేకుంటే వచ్చే ఎన్నికల్లో తమ సత్తా చూపిస్తామని హెచ్చరిస్తున్నారు. ఎన్ని రకాల ఇబ్బందులున్నా మొన్నటి ఎన్నికల్లో ఎన్టీఆర్ ఫ్యాన్స్ తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు. మొత్తానికైతే దగ్గుబాటి ప్రసాద్ విషయంలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ గట్టిగానే తగులుకున్నారు. మరి ఈ విషయంపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నా పేరు దగ్గుబాటి ప్రసాద్. నేను అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేని. జూనియర్ ఎన్టీఆర్ని దుర్భాషలాడుతూ నేను తిట్టానని చెప్పేసి మీడియా మిత్రుడు నాకు వీడియో పెట్టడం జరిగింది. దీంట్లో ఎలాంటి వాస్తవాలు లేవు. ఖచ్చితంగా ఈ వీడియో కానీ ఈ ఆడియో రికార్డు కానీ కానీ నాది కాదని చెప్పేసి తెలియజేసుకుంటాను. ఎవరన్నా ఎన్టీఆర్ అభిమానులు బాధపడి ఉంటే వాళ్ళని నా తరపున నేను క్షమాపణలు అడుగుతున్నాను.
దానికి జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు మాత్రం సంతృప్తి చెందలేదు. ఇది ఖచ్చితంగా ఆయన కంఠమే, దానికి సాక్ష్యాధారాలు ఉన్నాయి, అవసరమైతే కేసు పెట్టి విచారణ జరిపి ఆయన్ని శిక్షించాలి అని డిమాండ్ చేశారు. దానితో పాటు ఆయనది కంఠమేనని ఒప్పుకొని బహిరంగంగా క్షమాపణ చెప్పాలని కూడా డిమాండ్ చేశారు.
అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ ఉన్నాడు. ఆయన మా అభిమాన నటుడు జూనియర్ ఎన్టీఆర్ గారిని అనుచిత వ్యాఖ్యలు ఎలా చేశాడో మాకే తెలియట్లేదు. మేము టీడీపీ పార్టీలోనే ఉన్నాం, మేము కూడా టీడీపీ పార్టీగా పనిచేస్తున్నాం. కానీ ఆయన మా ఎన్టీఆర్ అన్నయ్య చేసిన దుర్భాష మాటలు మాట్లాడినందుకు ఇంట్లో నాలుగు గోడల మధ్యలో కాదు, బయటకు వచ్చి మీడియా సభాముఖంగా క్షమాపణ కోరితే కానీ ఈ నిరసనలు ఆపేది లేదు.
అయినా కూడా ఎవరు ముందుకొచ్చి దీన్ని సర్దేటటువంటి ప్రయత్నం చేయలేదు. సినిమాలకి రాజకీయాలకి రెండింటికీ సంబంధం ఉన్నటువంటి బాలకృష్ణ గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ దీన్ని ఏ విధంగానూ కామెంట్ చేయకోకుండా నైస్గా తప్పుకుపోయేటటువంటి ప్రయత్నం చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం వ్యూహాత్మకంగా ఇది అన్యాయం, ఇది అక్రమం అని అన్నట్టుగా ఆయనకు సంబంధించిన పత్రికల్లో రాంచుకునేటటువంటి ప్రయత్నమే చేశారు. కానీ బహిరంగంగా పెదవి విప్పినటువంటి సందర్భం లేదు. అయితే మళ్ళా వెంకటేశ్వర ప్రసాద్ను పిలిపించుకొని మాట్లాడారు. మాట్లాడారే తప్ప మళ్ళా వెంకటేశ్వర ప్రసాద్ వచ్చి క్షమాపణ చెప్పినటువంటి సందర్భం లేదు, ఆయన మీద కేసు పెట్టినటువంటి సందర్భం లేదు. జనరల్గా ఏం జరుగుతుందంటే ఇలాంటి బూతు పురాణాలతో మాట్లాడిన వారి మీద కేసులు పెట్టి జైలుకు పంపించినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ వెంకటేశ్వర ప్రసాద్ అనే ఎమ్మెల్యే గారి మీద మాత్రం ఏ విధమైన కేసు పెట్టేటటువంటి ప్రయత్నం చేయలేదు. ఒక విధంగా చెప్పాలంటే సమర్థించేటటువంటి కార్యక్రమమే సైలెంట్గా చేసినట్టుగా అర్థమవుతుంది. వెంకటేశ్వర ప్రసాద్ గారిని చంద్రబాబు నాయుడు గారు పిలిపించుకున్నారు, మాట్లాడారు, పంపించేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది కేవలం దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి అభిప్రాయమేనా లేక తెలుగుదేశం పార్టీ అభిప్రాయమా అని ఎవరైనా ప్రశ్నిస్తే ఇది తెలుగుదేశం పార్టీ అభిప్రాయం కాదు, కానీ చంద్రబాబు, బాలకృష్ణ, భువనేశ్వరి గారు, లోకేష్ గారి అభిప్రాయమే ఇది అనేది అందరికీ తెలిసినటువంటి సత్యం. దానికి కారణం ఒక్కటే, జూనియర్ ఎన్టీఆర్ రోజు రోజుకి పెరుగుతున్నాడని, తన తాతకి వెన్నుపోటు పొడిచి ఇవాళ పరిపాలన చేస్తున్నటువంటి చంద్రబాబు కుటుంబానికి ఆయన సింహస్వప్నం అవుతాడనేటువంటి ఏకైక భయంతోనే ఆయన సినిమాల్ని ఆయన్ని తొక్కేయాలనేటువంటి కుట్రతో నారావారి కుటుంబం పనిచేస్తుంది. ఇది అందరికీ తెలిసినటువంటి సత్యమే. అయితే రీసెంట్గా జరిగిన సంఘటన ఏంటంటే, మీరు క్షమాపణ చెప్పకపోతే మేము ఊరుకోము అని జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. నిన్నైతే కర్ణాటక నుంచి, తెలంగాణ నుంచి, రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుంచి జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు వచ్చి అనంతపూర్లో ఎమ్మెల్యే గారి ఆఫీసును ముట్టడించేటటువంటి ప్రయత్నం చేశారు.
చాలా పెద్ద ఎత్తునే జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు వచ్చినట్టుగా మనం పత్రికలు చూస్తే అర్థమవుతుంది. అన్ని పత్రికల్లో రాలేదులేండి, అంటే ముఖ్యంగా తెలుగుదేశానికి సపోర్ట్ చేసేటువంటి పత్రికల్లో ఈ వార్తను వేయాలా వద్దా అన్నట్టుగా వదిలేశారు. అయితే అన్ని టీవీల్లోనూ వచ్చింది. పెద్ద ఎత్తున జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు వచ్చారు. పోలీసులు వాళ్ళని నివారించడానికి నానా తంటాలు పడ్డారు. అంటే టోటల్గా అర్థమవుతున్నది ఏమిటంటే, జూనియర్ ఎన్టీఆర్ గారిని దూషించినటువంటి ఎమ్మెల్యే గారు క్షమాపణ చెప్పకపోతే మేము అంగీకరించే ప్రశ్న లేదు అనే ఉద్దేశంతో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతున్నారు. ఇంతటితో ఇది ముగవదని కూడా చెప్తున్నారు. ఒక మాటలో చెప్పాలంటే ఎందుకు చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఎంతగా ముద్రించుకుంటున్నారు? చాలా తెలివిగలవాడు, అనుభవం గలవాడు, ఒక్క మాట క్షమాపణ చెబితే అయిపోతుంది కదా అని ఎవరైనా అనుకోవచ్చు. కానీ ఇది చంద్రబాబు నాయుడు గారు కుటుంబమే ఆడిస్తున్నటువంటి నాటకం కాబట్టి క్షమాపణ చెబితే అసలు లోకేష్ గారు అంగీకరించే పరిస్థితి లేదు. ఇదే సందు అదే సందు, అద్భుతమైనటువంటి మెజారిటీతో గెలుపొందాము, జూనియర్ ఎన్టీఆర్ని ఇప్పుడే తొక్కేసేద్దాము, భవిష్యత్తులో తనకు పోటీ లేకుండా పోతుంది అనేటువంటి కుట్రలో భాగమే ఇదనేది అర్థమవుతున్నటువంటి అంశం. ఇప్పటికైనా ఈ వివాదాన్ని పక్కన పెట్టి ఖచ్చితంగా క్షమాపణ చెప్పి తప్పుకుంటే మర్యాదగా తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి ఉంటుంది. అలా చేయటం మంచిది. చేయగలుగుతాడో లేదో చూద్దాం. లేకపోతే మాత్రం వారు ముదురుతుంది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వారే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు, వాళ్ళు ఏమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసినటువంటి వారు కాదు. కాబట్టి తెలుగుదేశం పార్టీలోనే వ్యతిరేకత తెచ్చుకునేటటువంటి ఒక అనివార్యమైన పరిస్థితి లోకేష్ కోసం చంద్రబాబు నాయుడు గారు తీసుకురావటం అనేది ఆయన అవివేకానికి, తెలివి తక్కువతనానికి నిదర్శనమని.